కొత్త కాపురాన్ని చూడటానికి వచ్చిన తండ్రిని బీచ్కి తీసుకెళ్లాడు కొడుకు. అతడి భార్య కూడా వారితో వచ్చింది. ముగ్గురూ ఇసుకలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. దూరంగా పిల్లలు తడి ఇసుకతో ఇళ్లు కట్టుకుంటున్నారు. బీచంతా భస్గా ఉంది. ఎలా ఉంది కొత్త సంసారం అని అడిగాడు తండ్రి. కొడుకు మాట్లాడలేదు. కోడలు మొహమాటంగా నవ్వింది. ఇంతలో దూరంగా పిల్లల మధ్య గొడవ మొదలయింది. అందులో ఒక కుర్రవాడు పక్కవాడి గూటిమీద కాలు వేయటంతో ఆ ఇసుక ఇల్లు నేలమట్టమయింది. అందరూ కలిసి వాణ్ణి కొట్టబోయారు. పెద్దలు వచ్చి వాళ్లను విడిపించి సర్ది చెప్పారు. నిన్న రాత్రి చాలాసేపు మీరు ఏదో విషయంలో గొడవ పడుతున్నారు. అర్ధరాత్రి వరకు మీ మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి అని తండ్రి అన్నాడు. అబ్బే అదేం లేదు మామయ్యగారు అంది కోడలు. ఆయన నవ్వాడు. మీకన్నా 25 ఏళ్లు పెద్దవాణ్ణి నా దగ్గర దాచవద్దు. ఏ విషయంలో జరిగింది గొడవ? నా కంప్యూటై ముట్టుకోవద్దని చెబుతూనే ఉంటాను. తనకి లాప్టాప్ ఉంది కదా, అనవసరంగా నా దాన్ని కెలుకుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి తయారు చేసుకున్న ఫైల్ మొన్న డిలీట్ అయిపోయింది నిష్ఠురంగా అన్నాడు కొడుకు. కోడలు వెంటనే, ఎంతో నీట్నెస్గా సర్దుకున్న నా సేల్ఫ్లో బట్టలన్నీ మొన్న మీరు చిందర వందర చేయలేదా? అయినా మీ వోచ్ నా పట్టుచీరల మధ్యన ఎందుకుంటుంది అంది కోపంగా. పట్టుచీరలు చిందరవందర చేయటం, కంప్యూటర్లో ఫైల్ డిలీట్ చేయటం ఒకటేనా అన్నాడు మరింత కోపంగా కొడుకు. ముసలాయన నవ్వాడు. నిన్న కూడా మీరు మొదట్లో చిన్న స్వరంతోనే మాట్లాడుకుని ఆవేశం పెరిగాక పక్క గదిలో నేనున్నానని కూడా మర్చిపోయి నాకు వినిపించేంత గట్టిగా మాట్లాడుకున్నారు. ఇద్దరూ సిగ్గుతో తలవంచుకున్నారు. ఈలోపు అప్పటివరకు ఆడుకుంటున్న పిల్లలు అక్కడ నుండి వెళ్లిపోయారు. పెద్దాయన అటే చూస్తూ, ఆ పిల్లలు కొట్టుకోవడం చూశారు కదా, మీకేమైనా అర్థమైందా అని అడిగాడు. అర్థం కానట్టు చూశారు ఇద్దరూ. ఎలాగూ కూలిపోయే ఇసుక గూళ్లకోసం పిల్లలందరూ కొట్టుకున్నారు. చీకటి పడేసరికి ఆ గూళ్లని అలాగే వదిలేసి వెళ్లిపోయారు. మన జీవితాలు కూడా అంతే. కొంతకాలం బ్రతుకుతాం, ఆపై అన్ని వదిలేసి వెళ్ళిపోతాం. ఈ కొద్దికాలం ఎంత సంతోషంగా ఉండాలి, ఎలా సంతోషంగా ఉండాలి అని ఆలోచించాలి తప్ప డిలీట్ అయిపోయిన ఫైల్ కోసం, నలిగిపోయిన పట్టు చీరల కోసం కొట్టుకుని మనసులు, జీవితాలు పాడుచేసుకోకూడదు. వివాహం అంటేనే ఒకే వ్యక్తితో చాలాసార్లు ప్రేమలో పడటం. నిజమే కదా? మీ అభిప్రాయం కామెంట్ రాయండి.